నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా నక్కల రమణ మరియు మెంబర్లుగా గాడ్ లక్ష్మణ్ రావు మరియు మీసాల నవీన్ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం సాలూరు శ్రీ శ్యామలాంబ ఆలయంలో నిర్వహించారు. PACS యొక్క కొత్త చైర్మన్ మరియు మెంబర్లు తమ పదవులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ PACS వ్యవస్థ రైతుల హక్కులను కాపాడడం, వారి సంక్షేమాన్ని పెంపొందించడం మరియు గ్రామీణ ఆర్థిక అభివృద్ధి సాధించేందుకు ఒక ముఖ్యమైన పరిష్కార మార్గమని, రైతుల అభివృద్ధి కోసం మనమంతా కలిసి పనిచేస్తాం అని అన్నారు.
ఈరోజు PACS అధ్యక్షులుగా వెంకటరమణ గారు, మెంబర్లుగా గారి లక్ష్మణ్ గారు, నవీన్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం. ఈరోజు ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి PACS మొదటి నుంచి రైతులకి అన్ని విధాలుగా ఆదుకోవడం, ఇక్కడ వెలంపేటలో ఉన్న PACS ఇక్కడ చేస్తుంటే అక్కడ అర్బన్ బ్యాంకు అది మెంటాడ వీధిలో ఉండి అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఆదుకోవడం, ఈ రెండు బ్యాంకులు కూడా మన సాలూరు మొత్తం మీద రైతులందరూ కూడా ఆయువు పట్టు. ఈ రెండు బ్యాంకులకు కూడా మనం ఎందుకంటే ఒక 6 నెలల్లో ఖచ్చితంగా ఎన్నికలైతే జరుగుతాయి. ఎందుకంటే ఇందాక చాలా మంది డౌట్ ఉన్నట్టుంది, ఎన్నికలు జరగకుండా ఉండవు. ఎన్నికలు జరిగే ముందు రైతులకు చేయాల్సినటువంటి ఉపయోగం కానీ, రైతులకు మనం ఇవ్వాల్సిన లోన్స్ కానీ ఎవరో ఒకరి ద్వారా ఇవ్వాలి. ఆ ఎవరో ఒకరు అనేది మనం నామినేటెడ్ చేసి ఈ రోజు పెడితే రైతులకు ఉపయోగం జరగాలి, రైతులకు ఆలస్యం జరగకూడదు. విత్తనాల్లో కానీ, ఎరువుల్లో కానీ, కొనుగోలులో కానీ, ఏ రుణాల్లో కానీ మనకి ఇబ్బంది కలగకూడదు అనే ఒక ప్రధానమైన లక్ష్యంతో ఈ రోజు ఈ ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి. ఎందుకంటే చాలా మందిని ఈ రోజు నామినేటెడ్ గా వేసినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా సాలూరు నియోజకవర్గంలో 12 మొత్తం PACS ఉన్నాయి. 12కు 12 కూడా వేసుకొని తీసుకొచ్చాం. అందరూ ప్రమాణ స్వీకారం చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే రైతులకి సరైన సమయంలో మనం అందుబాటులో ఉండాలి అన్ని విషయాల్లో కూడా. ఎందుకంటే ఈ రోజు నిన్ననే మనం చూసాం, అన్నదాత సుఖీభవ, రైతుల ఖాతాల్లో డబ్బులు పడ్డం. నిన్న లేదు మొన్న మనం ఎరువులు పంచుకున్నాం, విత్తనాలు పంచుకున్నాం. అలాగే పెన్షన్లు గాని, తల్లికి వందనం గాని, గ్యాస్ సిలిండర్స్ గాని, ఈ రోజు నిన్న మీరు చూస్తారు మెగా డిఎస్సిలో ఆల్రెడీ క్వాలిఫికేషన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా లిస్ట్ వచ్చింది. మొన్న 4 రోజుల క్రితం పోలీసుల తాలూకా లిస్ట్ వచ్చింది. అంటే ఒక సంవత్సర కాలంలో మన ఆంధ్రప్రదేశ్ ను నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఎలా అభివృద్ధి పరిగెట్టిస్తున్నారో మీ అందరూ కూడా చూస్తున్నారు. సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు కళ్లుగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మనందరం కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే రైతులు, రైతులు అంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి రైతుల్ని, రైతే వెన్నుముక కాబట్టి రైతుని ఆదుకోవడమే ఈ కూటమి ప్రభుత్వం తాలూకా ప్రధాన లక్ష్యం అని మనం తెలియజేసుకుంటూ ఈరోజు, ఎందుకంటే మనం అందరం కూడా అంటే మన తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఒక కూటమిలా ఏర్పడి మనందరం కూడా ఒక అన్నదమ్ముల అక్కచెల్లెల్లా ఉండి ఈరోజు కార్యక్రమాలు ముందుకు జరుపుతున్నాము, ముందుకు వెళ్తున్నాయి అని అంటే అందరి సహాయ సహకారాలతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయనకు సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఏవైనా నిన్న మనం చూసాం ఆల్రెడీ, ఈ రోజు పేపర్లో చూసుకున్నట్టయితే మనకి ఎటువంటి ప్రాజెక్ట్ ఇస్తున్నారో కేంద్రం అంటే ఒకటి కాదు రెండు కాదు, ఒక పక్క అమరావతి గాని, ఇంకో పక్క పోలవరం గాని, ఇంకో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి గత 5 సంవత్సరాలు పూర్తిగా విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని, ఐసీయూలో ఉన్న రాష్ట్రాన్ని పూర్తిగా జనరల్ వార్డుకు తీసుకొచ్చే పరిస్థితులు పెట్టుకున్నాం మనం. ఈ రోజు మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే డబ్బులు ఎక్కువే కాదు, మనం అప్పులు చేస్తున్నాం. కానీ ప్రజల తాలూకా కష్టం తీర్చాలని, ప్రజల కోరికలు ఆకాంక్షలకే అనుగుణంగా పరిపాలించాలని, సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను ప్రజలకు అందించాలని ఈ రోజు ఎంత ఇబ్బంది ఉన్నా దేశ విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి, దేశ విదేశాల నుంచి ప్రాజెక్టులు తీసుకొచ్చి, దేశ విదేశాల నుంచి కంపెనీలు తీసుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ని డెవలప్మెంట్ దిశగా తీసుకెళ్తుంది మన చంద్రబాబు నాయుడు గారని మరొకసారి మనందరం కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ రోజు అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళుగా ముందుకు వెళ్తుంది. ఓ పక్క స్టూడెంట్స్ గాని, ఇంకో పక్క పెద్దలు గాని, ఇంకో పక్క రైతులు గాని, ఇంకో పక్క ఉద్యోగస్తులు గాని, ఇంకో పక్క మహిళలు గాని, ఏ వర్గం.